అవని శ్రీకర్లు గుడిలో ఉంటారు. అవని శ్రీకర్ పూజ చేస్తూ ఉంటే అక్షయ పక్కనే కూర్చొని ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులంతా కూడా అవని శ్రీకర్ అక్షయ పక్కనే నుంచొని ఉంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదవటం పూర్తవగానే, బాబు దత్తత స్వీకారానికి సమయం ఆసన్నమైంది, ఇప్పుడు నేను చెప్పిన విధంగా చెప్పండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అక్షయ అనే అనాథ పాపను ఈరోజు అమ్మవారి సమక్షంలో మేము దత్తత తీసుకుంటున్నాము. ఈ రోజు నుంచి అక్షయ అనే పాపను మా కూతురుగా భావిస్తాము అని చెప్పి చెప్పమని పంతులు గారు చెప్తూ ఉంటే అవని శ్రీకర్లు అక్షయ అనే పాపను మేము దత్తత తీసుకుంటున్నాము, అమ్మవారి సమక్షంలో ఈ రోజు నుంచి అక్షయ అనే పాప బాధ్యత మాది అని చెప్పి అమ్మవారి ముందు ప్రమాణం చేస్తూ ఉంటారు. ఇంకా తరువాత అక్షయ్ కూడా అవని మేడం శ్రీకర్ సార్లను ఈ రోజు నుంచి నా తల్లిదండ్రులుగా భావిస్తున్నానని అమ్మవారి ముందు ప్రమాణం చేస్తున్నాను అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విని అవని ఎందుకో షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.